Bigg Boss season 8 లో వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ గా లోపలికి వచ్చిన టేస్టీ తేజ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. హౌస్ లో అందరికంటే ఎక్కువ అల్లరి చేసేది టేస్టీ తేజనే. ఇక ఆ అల్లరి శృతిమించి ఇవాల్టి హౌస్ లో చెయ్యరాని నేరం ఒకటి చేస్తాడు. బిగ్ బాస్ హౌస్ లోని ప్రాపర్టీస్ ని డ్యామేజ్ చేస్తాడు. ఇక ఇది చూసిన మెగా చీఫ్ నబీల్ శాసనాల గ్రంథం తీసుకువచ్చి ప్రాపర్టీని డ్యామేజ్ చేసిన పాపాన్ని మూటకట్టుకున్న టేస్టీ తేజని దండించాలని ఆ గ్రంథంలో ఉంటుంది. ఇక ఈ పంచాయతీని బిగ్ బాస్ హౌస్ లో రెండు గ్రూపుల మధ్య పెడతాడు మెగా చీఫ్ నబీల్. ఇక రెండు గ్రూపులకు కూడా ఏకగ్రీవంగా శిక్ష విధించాలని నిర్ణయిస్తారు. అయితే మెగా చీఫ్ ఆ శిక్షని బిగ్ బాస్ ఖరారు చేయమని బిగ్ బాస్ కి వదిలివేస్తాడు. కానీ బిగ్ బాస్ తప్పు చేస్తే పట్టుకున్న నబీల్ కి ఆ శిక్షలు ఖరారు చేసే అవకాశం కల్పిస్తారు. ఇక హౌస్ మొత్తం వాదనలు విన్న తర్వాత టేస్టీ తేజాని టేస్టీ తేజగా చేయడానికి నిర్ణయించుకున్నారు. ఇక హౌస్ మొత్తం వాదనలు విన్న తర్వాత టేస్టీ తేజాని టాస్టీ తేజగా చేయడానికి నిర్ణయించుకున్నారు. అంటే ఒక పెంపుడు కుక్కలాగా బిగ్ బాస్ తదుపరి ఆదేశం వరకు యాక్ట్ చేయాల్సి ఉంటుంది. ఇక ఈ శిక్ష విధిస్తూ నబీల్ తప్పు చేస్తే అది తెలిసే చేస్తే ఆ దేవుడైనా క్షమిస్తాడేమో కానీ ఈ మెగా చీఫ్ నబీల్ మాత్రం ఊరుకోడు అంటాడు. అలా టేస్టీ తేజ పెంపుడు కుక్కలా చాలా చక్కగా యాక్ట్ చేస్తాడు. హౌస్ మొత్తం చేత ఈ శిక్ష ఎందుకు వేశారా బాబు అనుకునే విధంగా ఒక్కొక్కరిని తన యాక్టింగ్ తో చిరాకు పెడుతూ తిరిగి వాళ్ళనే శిక్షిస్తాడు. టేస్టీ తేజ టాస్టీ తేజగా చేసిన పర్ఫార్మెన్స్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ లో తెలపండి.